YSRCP.
అవునా? మీరు వైఎస్ఆర్సీపీకి మీ ఓటు అయితే ఏం చేసి వైఎస్ఆర్సీపీకి ఓటేయాలంటారు మీరు?
ఎస్. జగన్మోహన్ రెడ్డి ఎన్ని పథకాలు చేశాడు, చెప్పిన పనులన్నీ కరెక్ట్గా చెప్పినట్టు చెప్పినట్టు చేశారు. ప్రతి హౌస్లో మీకు న్యాయం జరుగుంటే నాకు ఓటేయండి అని చెప్పే మొగోడు మన స్టేట్లో లేడు.
మళ్ళీ టీడీపీ చంద్రబాబు కూడా అంతకు మించి హామీలు ఇస్తున్నాడు, భవిష్యత్ గ్యారంటీ, 6 గ్యారంటీ ఇలాంటి ముందుకు పోతున్నాడు కదా.
ఒక్కటన్నా నెరవేరినట్టు చెప్పు, ఒక్కటైనా సరే.
ఎందుకు ఓటేయకూడదు చంద్రబాబు అంటే ఏం చెప్తారు?
నమ్మరు, ఆయన నిజం చెప్పినా నమ్మరు. అది
అవునా? సో పవన్ కళ్యాణ్తో పాటు ఆయన పోటీ చేస్తున్నాడు, బీజేపీ కూడా జత అవుతుంది. వీళ్ళు ముగ్గురు కానీ కలిస్తే ఇంకా వైసీపీ వైట్ వాష్ అంటారు.
TDP, Janasena, Bharatiya Janata Party, Congress నాలుగు కలిసినా జగన్ సింగిల్, ఏమి చేసుకోలేరు.
ఇంకో మాట, వైఎస్ షర్మిల కడప జిల్లా ఆమె, వాళ్ళ సొంత చెల్లె, ఆమెకే అన్యాయం చేసినోడు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తానని అంటారు.
నీకు తెలుసు అన్యాయం జరిగిందని, ఎవరికి తెలుసు అన్యాయం జరిగిందని? ఫ్యామిలీలో ఏ ఫ్యామిలీలో సమస్యలు లేవు, ఎవరెవరు వ్యక్తిగతమైనట్టు ఉంటాయి. రాజకీయానికి వ్యక్తిగతానికి చాలా తేడా ఉండదు. జగనే సీఎం నెక్స్ట్.
మీకు ఏమేమి లక్షణాలు ఇష్టం జగన్మోహన్ రెడ్డిలో ఇంతగా మీరు ఓటేస్తామంటారు కదా?
సార్, జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా చెప్పినాడు, చేసినాడు. ముసలోళ్ళకి ఇచ్చేసి పెన్షన్ 3000 చెప్పినాడు, చేసినాడు. ఇన్ని గ్రామాల్లో ఇండ్లు లేక నిరుపేదలు చాలామంది పేదరికంతో మగ్గుతుంటే వర్షం వచ్చినప్పుడు ఎక్కడైనా షెడ్ల కింద, రైల్వే స్టేషన్లో, బస్ షెల్టర్లో ఉన్న వ్యక్తులందరికీ ఇంటి పట్టాలు ఇచ్చి ఒక ఊరే నిర్మించాడు. అంతకంటే గొప్పతనం ఏం కావాలి సార్? రేషన్ కార్డులు ఇచ్చినాడు. పెన్షన్ ఒక మనిషి చనిపోతే ఇంకొక మనిషికి ఇచ్చే పద్ధతి ఉండింది. అట్లా లేకుండా డైలీ ఇంటికి మన వాలంటీర్ వెళ్ళి డోర్ తట్టి, ఏమమ్మా నీ ఇంట్లో ఏమేం పథకాలు వస్తున్నాయి, ఏమి రాలేదు చెప్పు, నేను ఇస్తా. మా అన్న జగనన్న ప్రభుత్వంలో మేము మీకు కోరిన వరాలు ఇస్తాం, ఏం అడగండి అని అడుగుతున్నారు. అట్లాంటప్పుడు ఇంక ఏం కొరత లేదు ఏ హౌస్లో కూడా, ఏ ఇంటి ప్రతి గడపలో కూడా. నేను ఎమ్మెల్యే పెడితే, కొరముట్ల శ్రీనివాసులు పెడితే గడప గడపకు కొన్ని పంచాయతీలు తిరిగిన, ఏ పంచాయతీ వెళ్ళినా ఎమ్మెల్యే గడప గడపగా తిరిగి ప్రతి ఏమ్మా ఏం కావాలంటే మాకు అన్నీ ఉన్నాయి సార్ అని ఎమ్మెల్యే గురించి ప్రత్యేకంగా ఆయన కూడా చాలా కష్టపడి గడప గడప తిరిగి అందరికీ మేలు చేసినాడు. ప్రతి వాలంటీర్లను కూడా పంచాయతీలో జరిగినటువంటి లీడర్లను, వాలంటీర్లను బేస్ చేసి మంచి జరుగుతున్నదే చెడు జరుగుతున్నదా, మన గురించి ఎలా జరుపుకుంటున్నారు, మనం ఇన్ని కార్యక్రమాలు మేలు చేస్తున్నాం కదా, ఈ టిడిపి, జనసేన, ఇట్లా కాంగ్రెస్, వైఎస్ షర్మిల కాంగ్రెస్ ఇట్లా అంటున్నారు కదా, ఏంది పరిస్థితి అని అంటే వాళ్ళు చెప్పే మాటలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. 100% నమ్మరు. చంద్రబాబు నాయుడు నిజం చెప్పినా ఆయన 1000 ముక్కలైపోతుంది ఆయన తల.
కాబట్టి అబద్ధమే చెప్తాడు ఆయన. అబద్ధాలు చెప్పేవాడు మాట ఎవరు వినరు. నెక్స్ట్ మన సీఎం జగను 175కు 175 సీట్లు నిలబడే కెపాసిటీ కలిగిన మొగోడు ఆంధ్రాలో మన జగనే. ఆ ఫేస్ వాల్యూ కలిగినోడు మన జగనే. చంద్రబాబు కావచ్చు, pawan kalyan కావచ్చు, వైఎస్ షర్మిల కావచ్చు, షర్మిల కాంగ్రెస్ కావచ్చు, మన ఆయన మోడీ కానీ వీళ్ళు ఎవరు కూడా ఆయన ముందు తట్టుకోలేరు, ఆయన ఫేస్ వాల్యూ ముందు.
Please subscribe dot News.